సాఫ్ట్వేర్. ఏంటది? ఏంటది సాఫ్ట్వేర్ అని ఒకసారి. సాఫ్ట్వేర్ నెలకు రెండు లక్షల శాలరీ. ఎంత? ఎట్ట కాదు, రెండు లక్షలు. ఎంతండి ఖర్చు పెట్టాలంటే ఎంత ఖర్చు పెట్టచ్చు? నెలకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టచ్చు. ఒకరోజు నా పైన ఆ సీఈఓ గారు ఎవరో ఉంటారంట. ఆయన ఏమన్నాడు తెలుసా? సురేష్ సురేష్ రేపు ఆదివారం కొంచెం మన ఆఫీసులో పని ఉంటుంది అందరికీ, ఎవరు కూడా సెలవు పెట్టద్దు, ఆదివారం మీరందరూ కూడా వచ్చి వర్క్ చేయండి, ఆ రోజు కావాల్సినటువంటి శాలరీ కూడా నేను ఇస్తాను అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. నెలకు రెండు లక్షల శాలరీ, రోజుకి ఎంత పడుతుంది? నిన్నే అడగాలి నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రోజుకి ఎంత? దాదాపు ఆరు వేల నుండి ఏడు వేల రూపాయలు పడుతుంది. ఎంత? ఎంత?
ఆరు వేల ఆరు వందలు ఆరు వేల ఆరు వందలు.
ఎంత అండి? ఆరు వేల ఆరు వందల రూపాయలు ఒక రోజుకండి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటలు చేస్తే ఎంత? నీకెంత వస్తాయి? ఐదు రూపాయలు కానీ ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు వస్తాయి. అతను ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటలు చేస్తే ఎంత? షిఫ్ట్ ఎయిట్ అవర్స్ మన డ్యూటీ. ఏమన్నాడు తెలుసా వాళ్ళ సీఈఓ? అందరూ రావాలి రేపు అందరికీ వర్క్ అన్నాడు. ఈ సురేష్ అనే ఒక వ్యక్తి ఆదివారం దేవుని మానకుండా, పనికి వెళ్లకుండా, ఆదివారం దేవుని సన్నిధికి రాకుండా ఎప్పుడు కూడా ఉండడంట. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు ఒక ఛాలెంజ్ వచ్చింది అతనికి. సరే అందరితో చెప్పారు, నేను అందరిలో అడిగితే బాగోదని ఆ సీఈఓ చాంబర్ దగ్గరికి వెళ్ళి, సార్ సార్ నాకు చిన్న రిక్వెస్ట్ అండి, రేపు ఆదివారం నేను రాలేనండి అన్నాడు. ఏమన్నాడు? హల్లెలూయా, రేపు ఆదివారం నేను రాలేనండి అన్నాడు. అదేం సురేష్ ఎందుకు రాలేదు? ఏమైనా పని ఉందా? ఏమైనా ఫంక్షన్ ఉందా? ఎక్కడికైనా వెళ్తున్నావా ఏంటంటే ఈ సురేష్ అన్నాడంట, సార్ నాకు ఒక చిన్న మనవండి, నేను ఆదివారం నా ప్రభువుని స్తుతించాలి, నేను ఆదివారం నా ప్రభువుని కనపరచాలి, నేను ఆదివారం నా ప్రభు సన్నిధిని గడపాలి. పోయిన సోమవారం నుండి శనివారం వరకు నా జీవితంలో నా ప్రభు చేసిన కార్యాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ పూర్ణ హృదయంతో నా ప్రభువును గనపరిచి మళ్ళీ రేపు సోమవారం నుండి వచ్చే శనివారం వరకు కావలసినటువంటి వాక్యాన్ని నేను ఆ దేవుడు సేవకుల ద్వారా మాట్లాడతాడు నేను వినాలి అంటే ఆయన దిక్కులు కూర్చుని పైకి లేచాడంట ఉగ్రతతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉగ్రతతో పైకి లేచాడు. గెట్ అవుట్ అన్నాడు అంటే ఏమన్నాడు? గెట్ అవుట్ అన్నాడు. అదేంటి సార్ అవసరంలా, నేను చెప్పిందే వినాలా, నేను చెప్పిందే వేదవాక్కు, నువ్వు రానప్పుడు నాకెందుకు? అప్పుడు ఆ సురేష్ ఏమన్నాడు తెలుసా, నేను రేపు ఆదివారం నేను ఆదివారం వర్క్ చేయాలంటే నాకు ఈ జాబ్ అవసరం లేదన్నాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతాడు. అప్పట్లో కొంతమంది లేచిపోతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రేపు ఆదివారం నేను నేను జాబ్కి రావాలంటే ఈ జాబ్ అవసరం లేదన్నాడు. అప్పుడు ఆ సీఈఓ అన్నాడంట, నేను జాబ్ అవుతే నీకు జాబ్ ఎవడు, నేను ఇచ్చేదంతా నెలకే రెండు లక్షలు ఇస్తున్నా, నెలకి ఆరు వేల ఆరు వందల రూపాయలు పడింది, ఇలాంటి జాబ్ నువ్వు ఇస్తా అంటే. అప్పుడు ఆ సురేష్ అన్నాడంట, నువ్వు ఇచ్చేది ఏంది, ఇది నా ప్రభు ఇచ్చాడు కాబట్టి నేను నీ దగ్గర చేస్తాను. హల్లెలూయా. నా ప్రభు ఇచ్చాడు కాబట్టి నేను నీ దగ్గర చేస్తున్నా, నీ నీ కంపెనీలో ఏమైపోవచ్చు అని నాకు అవసరం లేదు, నాకు ఈ జాబ్ అవసరం లేదు, రిజైన్ చేసి వెళ్ళిపోయాడంట. ఒక మాట సీఈఓతో చెప్పాడంట, సీఈఓతో, నువ్వు పైకి లేచావు, ఆదివారం డ్యూటీకి రాకపోతే నా ప్రభు ఎప్పుడు కూడా నా తలగలుస్తాడని దేవుని మహాకృపను బట్టి వెళ్ళిపోయి ఆ ఆదివారం దేవుని సన్నిధిలో గడిపాడంట. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమున. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ప్రభు అతనికి తోడుగా ఉంటాడా లేదా? ప్రభు అతని పక్షంలో ఉంటాడా లేదా? మళ్ళా నా కుమారుడు అంటాడు, మళ్ళా నా బిడ్డ అంటాడు, నా కుమారుడు అంటాడు, నా కుమార్తె అంటాడు. అసలు ఆయన ఆనందానికి ఎవరు? ఎవరు ఆనందానికి? నీకు బిర్యానీ పెడితే ఎంత ఆనందం ఉంటుందో, డ్రై ఫ్రూట్స్ పెడితే ఎంత ఆనందం ఉంటుందో, నీ ఆనందం నిమిషం మాత్రమే ఉంటుంది. కానీ నీ యందు ఆయన సంతోషపడ్డాడంటే ఆయన ఎప్పటికీ కూడా ఎంత ఆనందిస్తాడంటే అంత ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఆదివారం అయిపోయింది. పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్నాడు. పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుని పాస్టర్ గారికి విషయం చెప్పాడంట, సార్ నిన్న ఈ రోజు నేను శనివారం ఇలా జరిగింది మా ఆఫీసులో, నన్ను నేను జాబ్కి రిజైన్ చేశాను అని అంటే, అదేంటి ఎందుకు తొందరపడ్డారు అంట. నాకు తొందరపడటం ఏంటండి, నాకు నా దేవుడు ముఖ్యం, నేను ఆయన సన్నిధిలో ఈ రెండు లక్షలు జాబ్ ఇచ్చింది ఎవరండి? నేను ప్రార్థన చేశాను, నేను ప్రార్థన చేశాను, నాకు ఇచ్చారు కదా, పర్వాలేదంటే నాకు దీనికంటే దేవుడు శ్రేష్టమైనది ఇస్తాడు అన్నాడు. ఒక వారం గడిచిపోయింది ఇంటికాడ ఉన్నాడు, రెండు వారాలు గడిచిపోయింది ఇంటికాడ ఉన్నాడు, మూడు వారాలు గడిచిపోయింది ఇంటికాడ ఉన్నాడు. ఈ సీఈఓ పంపించినట్టు సీఈఓ ఏమనుకుంటున్నాడు, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, మళ్ళీ నా దగ్గరికి వస్తాడని ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. అతను నుండి ఇతను ఫోన్ చేస్తే అతని యొక్క డ్యామేజ్ అతను తను తను తగ్గించుకొని అడుగుతాడు అనుకోని అతను రావట్లా, ఇతను ఫోన్ చేయట్లా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో వారాన ఒక కంపెనీ వాళ్ళు ఆ సురేష్ ఇంటికి వచ్చారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమున.
ఇతను అక్కడ జాబ్ మానేశాడని వేరే కంపెనీ వాళ్ళకి తెలిసింది. ఇతను ఆల్రెడీ వేరే కంపెనీస్కి తన యొక్క బయోడేటా పంపించుకున్నాడు. వేరే వాళ్ళు వచ్చారు, సురేష్ సురేష్ ఓకే నేనేనండి, మా కంపెనీలో జాబ్ ఇస్తాం వస్తామని. వస్తాను సార్ అన్న. ఓకే నెలకెంత? నేను ఏమన్నాడు తెలుసా, వాళ్ళు వచ్చినటువంటి సీఈఓలు నీకెంత కావాలి, మనం ఎంత అడుగుతాము సార్? వస్తే అక్కడ రెండు ఇచ్చారు, రెండున్నర ఇవ్వన్నాడు. ఏమంటాము, కొంచెం కమిషన్ కూడా వచ్చినట్టు ఉంటుంది. ఈయన ఏమన్నాడు తెలుసా సీఈఓ, మీరు ఎంత ఇస్తారండి అన్నాడంట ఆ సురేష్ ఆ వ్యక్తితో. అప్పుడు ఆ సురేష్తో ఆ సీఈఓ వచ్చినటువంటి కొత్త కంపెనీ సీఈఓ నీకు ఐదు లక్షలు ఇస్తాం వస్తాం అన్నాడంట. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడి నామములో. హల్లెలూయా, హల్లెలూయా. ఐదు లక్షలు ఇస్తాం వస్తాం అన్నాడంట. వస్తానండి, నాదో కండిషన్ అండి అన్నాడంట. ఏమన్నాడు? మరి కండిషన్ పెట్టకపోతే మనోడు వెళ్తాం. నాదో కండిషన్, నువ్వు ఐదు లక్షలు ఇస్తావంటే ఆదివారం కూడా మారమంటే ఓకే వస్తానండి పర్వాలేదంటే. ఇది మన బ్యాచ్, గానా బజానా బ్యాచ్, అది రోషన్ కలిగిన బ్యాచ్. హల్లెలూయా. ఎవరైనా వస్తే నాదో కండిషన్ అండి అన్నాడంట. ఏంటి కండిషన్? శాలరీ బాగానే ఉంది కదా, ఏంటి కండిషన్? మీరు సోమవారం నుండి శనివారం వరకు మీరు ఎంత పని చెప్పుకోండి, మీరు నాకు ఇచ్చిన సమయంలో నేను పనిచేస్తా. ఆదివారం మట్టుకు మీరు నన్ను ఎప్పుడు కూడా వర్క్కి రమ్మంటే, డ్యూటీ చేయమంటే, జాబ్ చేయమంటే నేను చేయను. ఆదివారం నా నా నేను పరిశుద్ధమైనటువంటి నా స్థలంలో ప్రభువును స్తుతించి గణపరిచి ఆరాధించవలసినటువంటి నా ప్రభువును నేను ఆదివారం మీరు ఈ ఐదు లక్షలు ఇస్తానన్నారు, కానీ నేను ఆదివారం రాకపోతే మీరు ఇవ్వనన్నా కూడా నాకు అవసరం లేదంటే అప్పుడు ఆ సీఈఓ అన్నాడంట, నిన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టవు, నువ్వు సోమవారం నుండి శనివారం మాత్రం వరకే వర్క్ చెయ్యి, నీకు నెలకు ఐదు లక్షల శాలరీ అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి. దేవుడు ఏం చేశాడు అక్కడ? దేవుడు ఏం చేశాడు? సురేష్ను ఆశీర్వదించాడు. సురేష్ను ఆశీర్వదించాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చింది. ఇక్కడ ఎంత శాలరీ? మొట్టమొదటి కంపెనీలో ఎంత శాలరీ? రెండు. ఇప్పుడు ఎంత? ఇక్కడ దేవుని కార్యం జరిగిందా లేదా? ఎందుకు జరిగింది? రోషంతో నిలబడ్డాడు. నువ్వు రోషంతో ఎప్పుడు నిలబడతావు? నిలబడతావు రాదు నీకు, నువ్వు నిలబడలేవు. కానీ ఈ స్థితిలో నుండి ఇంకో స్థితిలోకి వెళ్ళాలి ప్రభా, ఇంకో స్థితిలోకి వెళ్ళాలి ప్రభా. హల్లెలూయా. క్రైస్తవులు రోషంతో జీవించాలి. ఏంటిది? క్రైస్తవులు అప్పుడు దేవుని మహిమను చూస్తారు, దేవుని ఘనతను చూస్తారు, అప్పుడు దేవుడు ఆశీర్వదించే విధానం చూస్తారు. ఈ రోజు ఏమీ లేకపోయినా ప్రభా నీకు స్తోత్రాలు అంటే చాలండి, నీ దగ్గర నిలబడతారు. హల్లెలూయా. నేను ఒక సాక్ష్యం చెప్పి ముగిస్తాను.